ఇంతలో ఒక వింత విషయం బయటపడింది. నాలుగోవాణ్ణి అరణ్యములోని ఆటవికులు తమ నాయకుడిగా ఎన్నుకొని వాణ్ణి తమ అరణ్యానికి రాజును చేశారు. రాజుకు వయసు మల్లుతున్నది. యువరాజును నిర్ణయించి కొంత రాజ్యభారం అతడికి అప్పగించవలసిన సమయం వచ్చిందని మంత్రి వీరసింహుణ్ణి హెచ్చరించాడు. వీరసింహుడు అరణ్యానికి వెళ్ళి తన నాలుగో కొడుకును తెచ్చి వాణ్ణి యువరాజుగా అభిషేకించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, వీరసింహుడు తన ముగ్గురు భార్యలకు చేసిన వాగ్దానము ఎందుకు భంగం చేశాడు? తన మీద ఎంతో అభిమానంతోనూ భక్తి విశ్వాసాలతోనూ ఉండే పెద్ద కొడుకులు ముగ్గురులోనూ ఒక్కడికైనా యువరాజ్య పట్టాభిషేకం చేయక తన మీద ఏమాత్రము లక్ష్యం లేని నాలుగో వాణ్ణి తెచ్చి వాణ్ణి యువరాజుగా ఎందుకు అభిషేకించాడు? ఈ సందేహాలకు సమాధానము తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు తన నాలుగో కొడుకును యువరాజుగా నిర్ణయించటములో వీరసింహుడు కొత్తగా మాట తప్పినది ఏమీ లేదు. ఎప్పుడైతే తన ముగ్గురు రాణులకు ఒకే వాగ్దానం చేశాడో అప్పుడే అతని మాటకు విలువ లేకుండా పోయింది. ఆ వాగ్దానాలు మోహావేశములో చేసినవి, మీదు మిక్కిలి అనాగరిక ఆటవిక స్త్రీలకు చేసినవి. వాళ్ళే రాజకుమార్తెలై ఉంటే వీరసింహుడు అలా ముందు వెనక చూడకుండా శుష్క వాగ్దానాలు చేసి ఉండేవాడు కాడు. తన పెద్ద భార్యల కొడుకులు రాజ్యార్హత లేని వాళ్ళు, వాళ్ళ మనస్తత్వం దాస్యం చేసేవారి మనస్తత్వం. రాజు చెప్పిన పనులు, మంత్రి చెప్పిన పనులు ఆలోచించకుండా చేసేవాళ్ళు వాళ్ళు. నాలుగోవాడు రాజసం గలవాడు. తనకు తండ్రే ఒక పని చెప్పినా అది చేయటానికి అర్హుడు ఎవరో ఆలోచించి ఆ పనిని వాడికి అప్పజెప్పేవాడు. వాడు స్వతంత్ర బుద్ధి, స్వతంత్ర ఆలోచనలు కలిగినవాడు. వాడిలో రాజ్య అర్హత చూసే ఆటవికులు వాణ్ణి అడవికి రాజును చేసుకున్నారు. అందుచేత వీరసింహుడు వాణ్ణి యువరాజును చేయటంలో పొరపాటు ఏమీ లేదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.